Hi friends, welcome to my channel. ఈరోజు నేను చిల్లి చికెన్ కర్రీ చేశాను. దాన్ని ముందుగుంటగా మీకు చేసి చూపించాను చూడండి. అలాగే నేను త్రీ టైమ్స్ చికెన్ కడుక్కొని ఓ బౌల్లో పెట్టుకున్నాను. ఆ బౌల్లో పెట్టుకున్న తర్వాత ఒక అర స్పూను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను చూడండి. ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు వేసిన తర్వాత ఇప్పుడు నేను ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అలాగే గరం మసాలా పొడి వేసుకున్నాను. అలాగే కారం కూడా ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు వేసుకుందాం మనం. ఉప్పు వేసుకొని ఇవన్నీ వేసేసాక ఒకసారి మనం కలుపుకోవాలి. ఉప్పు వేసుకున్నాను చూడండి. ఉప్పు వేసుకొని మనం ఒకసారి మనం ఏం చేయాలంటే ఒకసారి కలుపుకోవాలి. అలాగే గరం మసాలా పొడి కూడా వేసాను చూడండి ఫ్రెండ్స్. గరం మసాలా పొడి వేసాక మనం ఇప్పుడు ఈ మసాలా అనేది చికెన్కి కలిపి చికెన్ అంతా కలుపుకోవాలి. మసాలా పట్టినంత వరకు మనం కలుపుతూ ఉండాలి చికెన్కి. ఈ మసాలా పట్టిన తర్వాత ఏం చేయాలంటే ఒక స్పూన్ మైదా పిండి తీసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్ తీసుకోవాలి. అలాగే నేను ఒక గుడ్డు తీసుకున్నాను. ఒక గుడ్డు తీసుకొని పగలగొట్టేసి గిలకరించిన తర్వాత హాఫ్ హాఫ్ గుడ్డు మాత్రమే వేస్తున్నాను అందులోని. చూడండి మీకు చూపిస్తున్నాను, ఒక హాఫ్ మాత్రమే వేసాను. ఇవన్నీ మైదా మైదా పిండి కార్న్ఫ్లవర్ అంతా కలిసినంత వరకు మనం గుడ్డు గుడ్డు మిశ్రమం కూడా కలిసిపోయినంత వరకు మనం కలుపుతూ ఉండాలి. అలా కలుపుకుంటే చికెన్ అనేది సాఫ్ట్గా ఉండి బాగుంటుంది. అలాగే మూత పెట్టి పక్కన పెడదాం చూడండి. అలాగే మూత పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపించాను కదా. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. కళాయి పెట్టేశాక ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ వే ఆయిల్ వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేయాలి. ఎందుకంటే ముక్క అనేది ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం బాగుంటుంది, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుంది. లేదంటే పీస్ పీసులుగా ఉంటుంది, అదే నల్ల నబ్బర్ చాగినట్టు ఉంటుంది. అలా ఉండకూడదంటే ఇలా చేయాలి ఫ్రెండ్స్. చూడండి నేను ఇంకా ఫ్రై అవుతుంది చికెన్ అనేది. చికెన్ ఫ్రై అయిపోయి చూడండి పక్కన తీసి పెడుతున్నాను. అలాగే పక్కకు తీసి ప్లేట్తో కూడా చూపిస్తున్నాను మీకు చూడండి ఫ్రెండ్స్. అగోండి ప్లేట్తో చూపించాను. అదే అదే ఆయిల్ వేరే వేరే ప్యాన్లో తీసుకున్నాను కొంచెం, ఒక ఒక మూడు స్పూన్లు. ఆ స్పూన్ ఆయిల్ వేసాక అల్లం వెల్లుల్లి గుర్రమ్మ అదే తురుము అనేది వేసుకున్నాను. అల్లం తురుము, వెల్లుల్లి తురుము, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను క్యాప్సికము ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఇవి కూడా తీసుకొని ఒకసారి మనం ఫ్రై చేస్తూ ఉండాలి చూడండి. ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక అర స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు మనం కలుపుతూ ఉండాలి. అలాగే కారం వేసుకున్నాం చూడండి. కారం, అలాగే మనం గరం మసాలా పొడి, అలాగే చికెన్ మసాలా పొడి ఇవి కూడా వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇవి కూడా వేసి మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ చూపించేసాక ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని అలాగే టేస్ట్ ఈ అలాగే క్యాప్సికమ్కి ఉల్లిపాయకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ చికెన్లో వేసాం కాబట్టి దీనికి మాత్రమే సరిపోయేటట్టు మనం ఉప్పు వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక ఆరు ఒక అర గ్లాసుడు చిన్న గ్లాసుతో మనం వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే వాటర్ పోసేటప్పుడు ఈ క్యాప్సికము ఈ చికెన్ అనేది సాఫ్ట్గా అవుతాయి, బాగుంటాయి. అలాగే బాగుంటాయి. తర్వాత మనం ముందుగుంటగానే కార్న్ఫ్లవర్ ఒక స్పూన్ తీసుకొని అందులో ఒక మూడు స్పూన్ల వాటర్ పోసి అదన్నీ కలుపుకొని ఇందులో వేసుకోవాలి. క్యాప్సికంలో అవన్నీ వేసుకున్నాక దగ్గరికి అయిన తర్వాత ఈ గ్రేవీ అనేది దగ్గరికి వచ్చిన తర్వాత ఈ చికెన్ ముక్కలు ఫ్రై చేసిన చికెన్ ముక్కలు అనేది ఇందులో వేసుకోవాలి.
కొత్తిమీర వేద్దాం.
ఈ చిల్లి చికెన్ చూడండి ఫ్రెండ్స్, నేను చేసే స్టైల్లో ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాను చూడండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఒకసారి నేను కలుపుతున్నాను చూడండి. కలుపుకొని ఇప్పుడు చిల్లి చికెన్ టేస్ట్ చాలా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చితే మట్టుగా లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Okay friends, bye.